నమస్కారం, JP News కు స్వాగతం.
రాష్ట్రానికి నారా లోకేశ్ నాయకత్వం ఎంతో అవసరమని తిరుపతి జిల్లా వెంకటగిరి తెదేపా నాయకులు పేర్కొన్నారు. పట్టణ MRO ఆఫీస్ సెంటర్లో మంగళవారం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ జన్మదిన వేడుకలను నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో జనసేన టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. రాష్ట్రానికి నారా లోకేశ్ నాయకత్వం ఎంతో అవసరమని పేర్కొన్నారు. భారీ కేక్ కట్ చేసి నారా లోకేష్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కురుగొండ్ల రామకృష్ణ నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ ద్వారా ఉచితంగా పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పుట్టినరోజు, వారి పుట్టిన డేట్లో మన యువ నాయకుడు నారా లోకేష్ గారు పుట్టారు. వారి జన్మదిన వేడుకలు మన వెంకటగిరి తెలుగుదేశం జనసేన కార్యకర్తల ఆధ్వర్యంలో జరుపుకున్నాం. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారు మహా
నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. యువ నాయకుడు, మా అందరికీ ఆదర్శమైన వ్యక్తి నారా లోకేష్ బాబు గారి 41వ జన్మదిన వేడుకలను వెంకటగిరి పట్టణంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి కలయికలో ఈ జన్మదిన వేడుకలు జరుపు
ఆధ్వర్యంలో 41వ పుట్టినరోజు జరుపుకోవటం చాలా శుభదాయకం. అదేవిధంగా రాబోయే రోజుల్లో లోకేష్ గారు ఉన్నతమైన పదవులు అవరోధించి అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి, అదేవిధంగా రాష్ట్రంలో చాలామంది లోకేష్ గారు పాదయాత్రని హేళన చేసినటువంటి చాలామంది కూడా ఈరోజు మనం చూసాం. ఎంతో నిబద్ధతతో అతను పాదయాత్రని మనకి నడిపించటం, నాయకుల్ని నడిపించటం, కార్యకర్తలను నడిపించటం, ఒక రాష్ట్రంలోనే ఒక జగన్మోహన్ రెడ్డి కాదు, ప్రతి ఒక్కరు కూడా పాదయాత్రని కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా ప్రజల్లో మమేకమై వాళ్ళ సమస్యల్ని పరిష్కరించేదానికి లోకేష్ గారు చేసినటువంటి యువగళం పాదయాత్ర చాలా సక్సెస్ఫుల్గా జరగడం జరిగింది. మనం ఎప్పుడైనా కానీ రాజకీయాలని నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు అయినటువంటి లోకేష్ గారు మొత్తం కూడా రాష్ట్రం మొత్తం అభివృద్ధి కోసం ఎలా చేయాలని ఇతను తిరిగితే, జగన్మోహన్ రెడ్డి గారు పాపం రాష్ట్రం అంతా తిరిగి ఎక్కడ ఇసుక ఉంది, ఎక్కడ మైనింగ్ ఉంది, ఎక్కడ దందా చేస్తే బాగుందని చెప్పి ఆయన రాష్ట్ర పర్యటన చేయడం జరిగింది, పాదయాత్ర. కానీ సక్సెస్ఫుల్ పాదయాత్ర ఆయనకన్నా కానీ బ్రహ్మాండంగా చేసి యువతలో ఉత్సాహం నింపినటువంటి లోకేష్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జనసేన, జై టీడీపీ.
మన ఇన్ఛార్జి ఎక్స్ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మన యువత ఆధ్వర్యంలో ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో లోకేష్ బాబు గారి బర్త్డే జరుపుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు లోకేష్ చరిత్ర ఏమిటి అని. 1983 జనవరి 23లో లోకేష్ బాబు జన్మించాడు. ఆయన జన్మించిన వెంటనే ఒక తాత సీఎంగా ఉన్నాడు. ఒక సీఎం మనవడిగా అతను జన్మించాడు. ఎందుకంటే జనవరి 29, 1983లో ఎన్టీ రామారావు సీఎం అప్పుడు, దాని తర్వాత సీఎం అయినాక మన లోకేష్ బాబు గారు జన్మించారు. అదేవిధంగా బిఎస్సి, అదేవిధంగా ఎంబీఏ విశ్వవిద్యాలయం, ఫారిన్ విశ్వవిద్యాలయంలో, ట్రాన్స్పోర్ట్ విశ్వవిద్యాలయంలో చదివిన వ్యక్తి, గొప్ప వ్యక్తి ఆయన. ఆ మహిళలు పోయి పనిచేస్తున్నారంటే అది లోకేష్ బాబు చేసిన కృషే ఫలితమే. ఈ విధంగా ఈరోజు వెంకటగిరిలో ప్రతి మహిళలు ఉన్నారు. అదేవిధంగా పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి. అనేక రాష్ట్రాల పంచాయతీరాజ్ మినిస్టర్లకు ఉత్తమ అవార్డు పొందాడు. అబ్దుల్ కలాం యూనివర్సిటీ 2024లో మన నారా లోకేష్ గారు అదేవిధంగా IT శాఖని తీసుకొని ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, ఎవరైతే యువకులు ఉన్నారో, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దే నాయకుడు ఎవరన్నా ఈ రోజు రాష్ట్రంలో ఉన్నాడంటే అది నారా లోకేష్ బాబు గారు మాత్రమే ఈరోజు సభ.
వారందరికీ ఈరోజు దగదగ మండే నిప్పులాగా కనిపిస్తున్నారు. ఆయన ఒక్కసారి చూస్తే మా బోటాలందరూ కూడా రాజకీయాలు ఎందుకు, సినీ రంగాన్ని శాసిస్తున్న బాలకృష్ణ గారి అల్లుడయ్యుండి కూడా ఈ రాష్ట్రంలో వ్యక్తిగతమైన విమర్శలు ఎదుర్కొంటూ ఆయనకే అన్ని బాధలుంటే ఈ రాజకీయాలు మనం చేయకూడదు, రాబోయే కాలంలో మనల్ని ఇన్ని ఇబ్బందులు పెడతారు అని చెప్పి యువతంతా కూడా ఆలోచనలు పడిన రోజు నారా లోకేష్ బాబు గారు 2000 కిలోమీటర్లు తిరిగితే గొప్ప అన్నారు, 200 కిలోమీటర్లు తిరిగితే గొప్ప అన్నారు. అటువంటిది యువగళం ఇంతంతే ముగింపు సభ విశాఖపట్నంలో జరిగితే ఒక సముద్రం తలపించేలాగా జన సముద్రం వచ్చారు ఆడికి. అప్పుడు అందరూ కూడా యువత ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఎక్కడ కూడా ఒక ప్రణాళికతో రాయలసీమలో బయలుదేరిన యువగళ యాత్ర రాయలసీమ మిషన్ అనే పేరుతో రాయలసీమ ప్రాంతానికి ఏమేమి చేస్తామని చెప్పి క్లియర్ కట్గా చెప్పారు. అదేవిధంగా యువతకి రేపు రాబోయే గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్లో 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, పీజీ చేసే విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్స్, కాలేజీ యాజమాన్యానికి ఫీజు రియంబర్స్మెంట్స్ అన్నీ కూడా ఆయన చెప్పుకుంటూ వెళ్తూ ఎంత పరిణితి చెందారు. ఒక్కసారి చూస్తే ఆకారంలో కానీ మాట తీరులో కానీ ఏదన్నా సమస్య వస్తే అక్కడే పరిష్కార దిశగా ఆయన మాట్లాడే విధానం అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. ఒక్కసారి వైసీపీ గవర్నమెంట్ను ఒకటే అడుగుతున్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గవర్నమెంట్లో రాకముందు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో యువతకందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి ఆయుర ఆరోగ్యాలు కలిగించాలని చెప్పి వెంకటగిరి పోలేరమ్మను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో సింహ స్వప్నంలా నిలిచిన స్వతంత్ర సమర యోధుడు శ్రీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి పుట్టినరోజు ఈరోజు, జయంతి ఈరోజు. అదే రోజున మన జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారి జన్మదినం కూడా ఈ రోజే కావటం ఎంతో అదృష్టం. అటువంటి సుభాష్ చంద్రబోస్ లాంటి గొప్ప వీరులకు సరిసాటిగా ఈరోజు నారా లోకేష్ గారు ప్రజాశ్రేయస్సు కోసం ముందుకు నడుస్తున్నారు.
కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తికి ఈరోజు మా జనసేన పార్టీ తరఫున, వెంకటగిరి నియోజకవర్గం తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన నిండు నూరేళ్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యములతో తెలుగుదేశం పార్టీలో ప్రజా శ్రేయస్సు కోసం ముందుకు నడుస్తూ ఆ పోలేరమ్మ తల్లి ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము.